దాని తర్వాత 4వ తారీఖు రోజు మనకు నాగస్వామి హనుమంతస్వామి వెళ్ళిపోయినాడు. హనుమంత స్వామి ఇక్కడే ఉన్నారు. వారు గత 10 ఏళ్ల నుంచి వారు ఏం ఖర్చు పెట్టుకుంటారో డబ్బులు ఎక్కడికి మనకేం తెలియదు. ఆంజనేయ స్వామి నిద్రలో వచ్చి పైసలు ఇచ్చిపెట్టేట్టున్నారు, మనకేం తెలియదు ఆ పైసలు. ఆ స్వామి భద్రాచలం కలిగి ప్రసాదము, భద్రాచలం గోదావరి నది, కృష్ణా గోదావరి నదులు నీళ్లు మొత్తం స్వామివారికి 1,01,108 తమలపాకులు, పంచామృతాలు, కనీసం స్వామివారి ఇష్టమున్న రకరకాల ఎన్నో పూలు బయట దేశంకి వెళ్ళి పూలు తెప్పిస్తారు ఆయన. కనీసం మనం 100 మంది ఎత్తుకున్నా కూడా ఆ సామాను సరిపోవు అక్కడికి కూడా, అంత సామాను తెచ్చి పెడతారు ఆ స్వామి మనకు. ఆ రోజు ఆ 4వ తారీఖు రోజు మద్దిమడుగు గ్రామం నుంచి ఇక్కడ మన ఆశ్రమం కూడా ఉన్నది. అక్కడ ఈ సంవత్సరం నుంచి రేపు 1, 2, 3, 4, 5వ తారీఖు వరకు మనం నిత్యాన్నదానం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ దేవాలయంలో ఓన్లీ డిపార్ట్మెంట్ పరంగా భోజనాలు ఏర్పాటు.